ఏమిటి దౌర్భాగ్యం? అలాగే నా సినిమా మీద కూడా ఒక మహానుభావుడు మోహన్ రావు అని చిత్తూరు అంట, తెలుగుదేశం కార్యకర్త అయి ఉండొచ్చు గ్యారంటీగా. అదే రిపోర్ట్ ఇచ్చాడు, పోసాని సినిమా తీస్తున్నాడు, సినిమా పేరు వేరే తప్పు చెప్పాడు, ముఖ్యమంత్రి గారు మాట తప్పారు అని వాడే క్వశ్చన్ వేసుకొని వాడే ఆన్సర్ వేసుకొని, అసలు నా సినిమా నేనే చూసుకోలేంతవరకు. షూటింగ్ మొన్నే అయింది, దాన్ని ఎడిటింగ్ చేయాలి, డబ్బింగ్ చెప్పాలి, ఫస్ట్ కాపీ తీయాలి, ఏముందో నాకు తప్ప ఎవడే తెలియదు. ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టలా, ఇదే ఫస్ట్ ప్రెస్ మీట్ నా సినిమా గురించి. కానీ వాడు సినిమా చూసినట్టు, ఆ సినిమాలో ఆ చంద్రబాబుని తిట్టినట్టు, చంద్రబాబును మలయం చేయడానికి ఈ సినిమా తీశాడు, వైఎస్ఆర్ పార్టీకి ఉపయోగపడేలాగా ఈ సినిమా తీశాడు, కాబట్టి సినిమా ఆపండి. వాడికి ఎవడు చెప్పాడు చంద్రబాబును మలయం చేయడానికి నేను సినిమా తీశానని? చంద్రబాబును తిట్టడానికి కూడా సినిమా తీస్తాడా? బుద్ధున్నాడు. చంద్రబాబు గురించి ఏం తెలియదు జనాలకు చెప్పండి మీరు. చంద్రబాబు ఎలాంటి వాడో జనం తెలుసు కదా. కొత్తగా అన్ని కోట్లు పెట్టి సినిమా ఎందుకు తీయటం? చంద్రబాబు దొంగ తెలుసు కదా. చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తాడు తెలుసు కదా. చంద్రబాబు రామారావు చంపాడు, ఎన్టీ రామారావుని తెలుసు కదా. ఓటుకు నోటుకి 50 లక్షలు ఖర్చు పెట్టాడు, అడ్వాన్స్ ఇచ్చాడు, టీవీలో దొరికాడు కదా. 23 ఎమ్మెల్యేలు కొన్నాడు, ఎమ్మెల్యేలు కొని కొంతమంది ముఖ్యమంత్రి మంత్రులు చేశాడు తెలుసు కదా. చంద్రబాబు అన్ని కులాలను అమ్మలక్కలు తిడతాడు మీకు తెలుసు కదా. ఎస్టీలను ఘోరంగా తిట్టాడు కదా. ఎస్సీ కులంలో పుట్టినవాడు అట్ట పుట్టొచ్చా, అప్పర్ క్యాస్ట్లో పుట్టాలి కానీ అని లైవ్ కూడా ఉంది కదా, మీకు క్లిప్పింగ్ ఉంది కదా. ఎస్టీలను ఘోరంగా తిట్టాడు కదా. వాళ్ళ ఎమ్మెల్యే గారు, ఒరేయ్ మీరు దళితులు, మీకెందుకురా రాజకీయాలు, దళితులు మాలా మాదిగా అందరూ ఉంటారు కదా పాపం, అంటే వాళ్ళకి రాజకీయాలు అక్కర్లేదా? ఒరే మీరు దళితులు అంటే వెనకబడ్డవారు, మీకెందుకురా రాజకీయాలు, మాకు కావాలరా రాజకీయాలు, మాకు కావాలరా పదవులు అని ఓపెన్గా తిట్టాడు తెలుగుదేశం నాయకుడు. ఇవి జనానికి తెలుసు కదా, చంద్రబాబు తిట్టిస్తాడు కదా. ఇంక చంద్రబాబు ఏ యదవ పనులు చేయలేదు మీరు చెప్పండి. కాపులను తిట్టించాడు, బ్రాహ్మణులు తిట్టాడు, నాయి బ్రాహ్మణులు తిట్టాడు, మాలను తిట్టారు, మాదిగని తిట్టారు. ఓ తిట్టాడు ఈ మధ్య ఈ నా కొడుకులను తిట్టాడు వర్ల రామయ్య, మాది కుర్రాన్ని, చదువుకున్న కుర్రాన్ని పట్టుకొని దళితులు హీనంగా తిట్టాడు ఇంకో తెలుగుదేశం ఎమ్మెల్యే. చంద్రబాబు తిట్టాడు, ఎస్టీలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని. ఒక ముఖ్యమంత్రి పక్క కులాల గురించి ఇంత ఘోరంగా తిట్టి పోనీ చివరి కమ్మాళ్ళను వదిలిపెట్టాడా? కమ్మాళ్ళను కూడా వదిలిపెట్టడం. చంద్రబాబు ఎవరు వదిలిపెడతాడంటే ఓటర్లు మాత్రమే వదిలిపెడతాడు, మనుషులను వదిలిపెట్టడు. తనకి ఫలానా వాడు వ్యతిరేకమంటే వాడి జీవితాన్ని నాశనం చేస్తాడు. ఎన్నో మడ్డటంట్లు మీకు తెలుసు, కోడి కత్తి మీకు తెలుసు, చేస్తాడు నాకు తెలియదు అంటాడు.
ఇక ఇంత దుర్మార్గుడైన ముఖ్యమంత్రి గురించి కొత్తగా ఏ సినిమా తీస్తాను చెప్పండి అయ్యా? ఇవన్నీ ప్రజలకు తెలుసు. ఇవి కాకుండా సినిమాలో నేనేం పెడతా? ఇంకా ఏం పెట్టలా. కానీ పెట్టారు అనుకుంటారు. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎన్టీ రామారావు మీద సినిమా తీశారు, మండలాధ్యక్షుడు 2-3 సినిమాలు తీశారు. రామారావు గారు చెప్పారు, సార్ మీ గెటపై సినిమా తీశారంట. ఓహో అవునా, నేను చూశామండి, సేమ్ వారు నాలాగా యాక్ట్ చేశారు అని హుందాగా తీసుకున్నాడు. That is the leader qualities. అది హ్యూమన్ బీయింగ్ క్వాలిటీ. నువ్వు ఎందుకు లంగా పనులు చేయాలి? వాడు సినిమా తీస్తున్నాడేమో, ఈడు సినిమా తీస్తున్నాడేమో, వాడు టీవీలో పెడుతున్నాడేమో, వాడు వెబ్సైట్లో పెడతాడేమో, నెట్లో పెడతాడేమో, చూడండి టప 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 తీసేయండి తీసే. నువ్వెందుకు ఎదవేషాలు వేసావు? నువ్వెందుకు వెన్నుపోట్లు పొడిచావు? నువ్వెందుకు అవినీతి పనులు చేస్తున్నావు? ఎందుకు లంగా పనులు చేస్తున్నావు? ఇన్ని ఎదా పనులు చేస్తావు? నీ గురించి ఏం అనకూడదు. నువ్వు ఉంది ప్రజాస్వామ్యంలో. నువ్వు మీ ఇంట్లో కూర్చుంటున్నావా? పర్సనల్ ప్రైవేట్ మనిషివా నువ్వు? నీ గురించి మేమేం మాట్లాడకపోవడానికి, చట్టం మాట్లాడుతూ అనుకోవడానికి నువ్వు కాదుగా, ప్రజల మనిషివని కదా నువ్వు బిల్డప్ ఇస్తున్నావు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యావు అని అబద్ధాలు చెప్పి, మేనిఫెస్టోలో 100 రకాలు చెప్పి, we can bring the star from the sky అని. మరి నేను విమర్శించకుండా ఎలా ఉంటారు? బట్ నేను విమర్శించలా సినిమాలో. అయినా మీ కార్యకర్తతో మీ లెటర్ పంపించారు. అదే నేను ఎలక్షన్ కమిషనర్ గారిని, పెద్దవారిని గౌరవంగా అడుగుతున్నా, సార్ వాడెవడో పోసాని సినిమా తీశాడు, చంద్రబాబును మలయం చేయటానికి అన్నారు కదా, నేను లేదు, కానీ వాడెవడో లెటర్ రాశాడని చెప్పి నాకు లెటర్ పంపించారు. సార్ ఇది న్యాయమేనా? రేపు ఊరు కూడా లెటర్ పంపిస్తాడు నా మీద. రోజు నేను బస్ పాస్ తీసుకుని తిరగాల్సిందే నా అమరావతి. కొంచెమన్నా ఆలోచిస్తారా మీరు? ఇప్పుడు నేను కూడా పెడతా అయితే, చంద్రబాబు ఫలానా ఫలానా దొంగ పనులు చేశాడండి, ఎలక్షన్ సంబంధించినవి అంటారు. చంద్రబాబు లెటర్ రాసి పిలిపిస్తారా? జగన్ జోకర్ అని తిట్టాడు లోకేష్ బాబు, ఒక ప్రతిపక్ష నాయకుడిని, ఆయన క్యారెక్టర్ మలాయం చేశాడు. నేను లోకేష్ మీద కేసు పెడతా, లెటర్ పంపించి పిలిపిస్తారా మీరు? నన్ను ఎందుకు పిలిపిస్తున్నారు అంటే ముఖ్యమంత్రికి ఒక నీతి, లోకేష్ బాబుకి ఒక నీతి, posani krishna murali బచ్చాగాడికి ఒక నీతి. మీది రాజ్యాంగ వ్యవస్థ కదా, ప్రజాస్వామ్యంలో నేను పౌరుణ్ణే కదా, అన్ని పౌరులకి సమానమైన హక్కులు బాధ్యతలు ఉంటాయి కదా. మరి నేనెందుకు చిన్నోడిని చెప్పి నాకు లెటర్ పంపిస్తారా? ఇదే రిపోర్ట్ని చంద్రబాబు మీరు ఇస్తారా? ఇస్తా. ఎలక్షన్ కమిషన్ గారు పంపిస్తారా? పలానా posani krishna murali మేము లెటర్ రాశాడు, వచ్చి కూర్చో సంజాయిషి ఇవ్వు అని మీరు చెప్పగలరా? చెప్పలేరు. చెప్తారా? మీ కాళ్ళ నేను దండం పెడతా, మీ పాదాబోధన చేస్తా, మీ కాళ్ళు పసుపు నీళ్లతో కడుగుతా. మీది రాజ్యాంగ వ్యవస్థ, స్వతంత్ర వ్యవస్థ. అలాగే ప్రవర్తిస్తే మీకు వేల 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 నమస్కారాలు.
మాతావితే నజిక్ గई బాహర్ కాయ. ఓకేనా? హలో, మీరు అక్కడికి వెళ్ళిపోండి, దగ్గరికి వెళ్ళిపోండి.
సార్ పక్కరండి.
అన్నా నువ్వు ఫోన్ the.
ఫోన్లు తీయండి.
నాకు అటు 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 అన్నారు.
బాబు కొద్దిగా బయట.
తమ్ముడు కొంచెం వెనక్కి. ఓకేనా? మీరు అక్కడికి వెళ్ళిపోండి, దగ్గరికి వెళ్ళిపోండి. సార్ పక్కరండి.
అన్నా నువ్వు ఫోన్ the.
ఫోన్లు తీయండి.
నాకు అటు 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 అన్నారు.
బాబు కొద్దిగా బయట.
తమ్ముడు కొంచెం వెనక్కి.